కొట్టింది మనకి ఏమో ఏమో కన్ఫర్మ్ అయిందంటే దీనికి మొత్తం పిలకలు ఎట్లున్నాయంటే మన ఇట్లా మన మన ఏళ్ళు ఎట్లున్నా అట్లా వలిగిపోయినాయి. ఎక్కడ.
ఇట్లా మొత్తం. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండల కేంద్రము లింగసానిపల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు భూపాల్ గారు ఉన్నారు. ప్రస్తుతం వర్షాలు కూడా అక్కడక్కడ బాగానే పడినటువంటి సందర్భాలు చూసాం. ఈ సందర్భాలు చూసుకున్నట్లయితే మొక్కల ఎదుగుదల కొరకు చాలా వరకు భూములలో అయితే మొక్కలు సరిగ్గా ఎదగక చాలా వరకు రెండు మూడు ఆకుల దశలోనే ఉన్నాయి. కొన్ని చెట్లు అయితే ఎండిపోయిన దశలో కూడా ఉన్నాయి. మరి ఈ సమయంలో రైతులు చూసుకున్నైతే డిఏపి ఎరువులు, పొటాష్ ఎరువులు, అనేక రకాల రసాయన ఎరువులు అయితే చెట్టు మొదల దగ్గర వేస్తున్నారు. వేసినప్పటికీ చెట్టు ఎదుగుదల సరిగ్గా ఉండకపోవడం చాలా వరకు రైతులు గమనిస్తున్నారు. గత వారం రోజుల కిందట ఒక వీడియో తీయడం జరిగింది. Super-6 అనేటువంటి ఒక ప్రోడక్ట్ గురించి హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్స్ వాళ్ళు తయారు చేసినటువంటి Super-6 అనే మందు పురుగులకు అదేవిధంగా చెట్టు బలం కొరకు ఒకటే మందు అనే విధంగా దీని గురించి మనం వివరించడం జరిగింది. దీన్ని రైతు స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి రైతు భూపాల్ గారు పత్తి పంటను సాగు చేస్తుంటారు ప్రతి సంవత్సరం. వీరికి మన Shiva Agri Clinic తరఫున అయితే వీళ్ళకి శాంపిల్స్ ఇవ్వడం జరిగింది. హిందుస్థాన్ కంపెనీ వాళ్ళు మనకు పంపించిన తర్వాత వీటిని రైతు స్థాయిలో ఏ విధంగా ఉపయోగపడుతుందో చూద్దామని భూపాల్ గారికి శాంపుల్స్ రూపంలో రెండు బాటిలు రెండు ఎకరాలకు ఇవ్వడం జరిగింది. దీన్ని వీళ్ళు స్ప్రే చేయడం జరిగింది. ప్రస్తుతం మన వెనకాల కనిపిస్తుంది వచ్చేసి వారి యొక్క పత్తి పంట. వీళ్ళు ఎన్ని ఎకరాల్లో పత్తి పంట సాగు చేస్తున్నారు, మనం ఇచ్చినటువంటి రెండు ఎకరాల్లో స్ప్రే చేసినటువంటి ఈ యొక్క Super-6 ఫలితాలు ఏ విధంగా ఉంది, కొట్టినటువంటి పంట ఏ విధంగా ఉందో మరి రైతు సొంత మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే భూపాల్ గారు, చెప్పండి అన్న, మీరు పత్తి పంట ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు?
నమస్తే. మేము గత ఒక ఇరవై సంవత్సరాలకి వెళ్ళి పత్తి కంటిన్యూ పెడుతూనే ఉంటాం.
ఇప్పుడు చాలా మంది ఏంటంటే పత్తి పంట రై సాగు చేసే రైతులకి ఏంటంటే సరిగ్గా వర్షాలు లేవు. నిన్న మొన్న చాలా ప్రాంతాలు ఏంటంటే చెట్లు చిన్న దశనే ఉన్నాయి. మీ చెట్టు గ్రోత్ కూడా బాగా ఉంది. ఇట్లా మీ ప్రతి సంవత్సరం ఈ విధంగానే పండిస్తుంటారా? ఇట్లా ఈసారి ఏమన్నా తేడా కనిపిస్తుందా ఈసారి పత్తి పంట?
మేము మేము ఏం చేస్తామంటే ప్రతిసారి పంట మార్పిడి అనేది ఒకటి చేస్తుంటాం. మనకు పంట మార్పిడి చేసినా లేకపోతే వేరే కెమికల్ కొట్టినా మనకు పంట మార్పిడి ఒకటి ఉంటే బెస్ట్గా ఉంటుంది.
అవును
దాని తర్వాత దానికి తోడు ఆదర్శంగా ఏంది ఉండాలంటే వర్షం ఉండాలి. వర్షం అనుకూలించినప్పుడు మనం పంట మార్పిడి చేసినా ఏది చేసినా అంతే ఉంటుంది అన్నట్టు.
అవునవును.
అట్లా చేసినాక ఉడకంగా అక్కడ మనం కెమికల్ మందులు అక్కడ కొడుతున్నాం, ఇక్కడ కొడుతున్నాం. మనకు నచ్చిన మందులు చూసుకొని మంచి మంచివి ఎంచుకొని కొట్టడానికి అన్న శివ ఇది యూట్యూబ్ ద్వారా మేము వచ్చి చూసినాం. Super-6 అని ఒకటి అన్న ఇచ్చిపోయారు.
ఈసారి మొన్న మీకు ఇచ్చిన Super-6
ఒక మాది ఒక ఇరవై ఎకరాలు ఉంటుంది, ఇరవై ఎకరాలు పత్తి ఉంటుంది.
మొత్తం పత్తి ఇరవై ఎకరాలు.
ఒక రెండు ఎకరాలకు షాంపిల్గా కొట్టినాం. దానికి దీనికి ఇది గ్రోతింగ్ బాగుంటుంది. ఇట్లా షైనింగ్ చూడడానికైనా ఇట్లా ఆకులు ఇట్లా నీట్గా మన తమలపాకు ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. ఇది Super-6 కొట్టింది.
ఏది ఇప్పుడు మన Super-6 కొట్టింది మీకు మొత్తం ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మీకు వ్యవసాయ క్షేత్రం ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం పత్తి? మీకు మొత్తం పత్తి ఇరవై ఎకరాలు ఉంది.
ఇరవై ఎకరాలు ఉంది మా పత్తి మొత్తం. ఇరవై ఎకరాల పత్తిలో రెండు ఎకరాలకి Super-6 కొట్టినా, ఓన్లీ షాంపిల్కి మాత్రమే కొట్టినా.
ఇరు Super-6 ఇప్పుడు ఇప్పుడు మనం ఇది కొట్టి ఎన్ని రోజులు అయింది మీరు Super-6 కొట్టి అందాగా?
ఇది ఒకసారి ఇది కొట్టి ఒక టెన్ డేస్ అవుతుంది.
టెన్ డేస్ అవుతుంది. మీకు ఇది కొట్టినాక ఎన్ని రోజులకి రిజల్ట్ కనిపించింది నీకు?
ఇది కొట్టినాక దా ఇప్పుడు అవతల కాన్ఫిడార్ సూపర్ కాన్ఫిడార్ కాన్ఫిడార్ కొట్టినాం, ఇక్కడ ఇది Super-6 కొట్టినాం,
ఆహా, పక్క పంట ఏం కొట్టారు అదే రోజు?
ఒకటే రోజు కొట్టినాం, కాన్ఫిడార్ కొట్టినాం.
ఏమేమి కొట్టారు? అవతల దిక్కు అవతల దిక్కు కాన్ఫిడర్ కొట్టారు. ఏ ఓన్లీ కాన్ఫిడర్ అయినా కలిపి వేరే ఈ రెండు ఎకరాలు కాకుండా మిగతా ఉన్న భూములు అయితే Confidor plus triple nine.
Confidor triple nineteen triple nineteen కొట్టినాం.
ఈ ఈ రెండు ఎకరాలకు మాత్రం ఇది ఒక్కటే, ఏం కలపాలి దీనికి?
Super-6 ఒక్కటే కొట్టేసినాం, ఏమి కలపలేనిలా.
ఏం కనిపించింది తేడా?
దీని దీనికి దానికి అది ఎట్లా ఉందంటే ఇంకో రెండు రోజులు రెండు రోజుల ముందే గ్రోతింగ్ స్టార్ట్ అయింది. ఇది దానికంటే అడ్వాన్స్గా రెండు రోజులు గ్రోతింగ్ ఇది ముందు స్టార్ట్ అయింది.
ఇది దానికన్నా అడ్వాన్స్
అది కొంచెం వెనక ఉంది, వెనక ఉన్నా కానీ కొంచెం దీనంత స్పీడ్గా అనేది మనకు చూపుతలేదు, కనిపిస్తలేదు.
కనిపిస్తలేదు. ఓకే,
మామూలుగా ఉంది, కాకపోతే దీనికి దానికి తేడా తేడా ఉంది తేడా ఉంది.
రెండు రోజుల ముందే గ్రోత్ కనిపించింది, చెట్టు గ్రోత్ కూడా దానికన్నా ఎక్కువ ఉంది.
రెండు రోజుల ముందు. ఇప్పుడు ఈ పది రోజులలో చూస్తే దానికి దీనికి జానా కొంచెం తేడా అనిపిస్తుంది. చేను హైట్లా వచ్చింది, మళ్ళీ దానికి పిలకలు కూడా కొంచెం అదనంగా కొంచెం పిలకలు మంచిగా కనిపిస్తుంది, రౌండ్గా సైడ్ పంగలు ఎక్కువ వస్తున్నాయి, గుబ్బురుగా గుబ్బురుగా ఉన్నా నీట్గా నువ్వు ఎటు పంగ చూసినా ఎక్కడ చూసినా కానీ మన ఎట్లాంటి మచ్చలు కానీ ఏంటి లేవు, ఏ మచ్చలు ఏమి ఆపు సాపుగా షైనింగ్గా ఉంది.
సైడ్ పంగలు ఎక్కువ వచ్చినాయి, చెట్టు గుబూరుగా కనిపిస్తుంది మనకి. ఏ మచ్చలు లేవు అన్నట్టు, ఆకు సాపు ఉంది నాకు తెలిసి. అవును, ఇప్పుడు మీరు కాన్ఫిడర్ కొట్టిరు కదా అవతల దిక్కు, కాన్ఫిడర్ దేనికి కొడతారు మీరు పత్తిలా ఈ టైం?
కాన్ఫిడార్ మామూలుగా రెక్కల దోమలు అట్లాంటివి మనకు తో తోట తెల్లదోమ పచ్చదోమ అట్లాంటివి పోవడానికి కొడతాం.
తెల్లదోమ, పచ్చదోమ.
చేను కొంచెం మెత్తగా వస్తుంది. మనకి ఫస్ట్ నుంచి ఒక మూనకోట పసన ఉండే, అది పోయిన తర్వాత దీనికి అడ్వాన్స్గా ఇది కాన్ఫిడార్ వచ్చింది.
అవును, కాన్ఫిడర్ వచ్చింది. ఇంక ఇది చిన్న చిన్న రసం పీల్చే పుర్లు అనేటి కాన్ఫిడర్ పనిచేస్తుంది.
కాన్ఫిడార్ పనిచేస్తుంది.
ప్లస్ త్రిబుల్ నైన్టీన్ ఏమో నీకు చెట్టు గ్రోత్కి బలం, అట్లా మిగతా దాన్ని కొట్టినావు.
గ్రోతింగ్ ఉంటే చెట్టు కొంచెం ఎనర్జీ ఎనర్జీగా బలంగా ఉంటుంది అన్నట్టు. మిగతా దాన్ని కూడా
మరి Super-6 ఏమో నువ్వు రెండు ఎకరాలకు కొట్టినావు కదా, ఇది నీకు కాన్ఫిడర్ లాగా పనిచేసిందా పురుగుకి?
రెండు ఎకరాల దానికంటే అడ్వాన్స్గా పనిచేసింది, అడ్వాన్స్గా పనిచేసింది.
దానికన్నా పురుగు
రెండు రోజులు దానికంటే ముందు డెవలపింగ్ స్టార్ట్ అయింది. దీనికి పురుగు గిరుగు ఏమి లేదు, రెక్కల పురుగులు కానీ అట్లాంటివి ఏమి లేవు.
పురుగు కూడా చచ్చిపోయింది అన్నట్టు.
నువ్వు ఇప్పుడు కొట్టి పది రోజులు ఇప్పుడు కానీ నువ్వు ఏ చెట్టు దులిపినా కానీ పురుగు పురుగు గిరుగు అనేది ఏమి ఉండదు.
ఏడ ఇంత పురుగు రాలతలేదు. అవును అవును
ఇంతకుముందు పాత బొక్కలు ఉండాల్సిందే ఉంటే కానీ ఏడ పురుగు లేదు.
అవును, ఏడ పురుగు లేదు, మంచిగా ఉంది చెట్టు. ఓకే, ఇది నీకు మొత్తానికి Super-6 అనేది నువ్వు మళ్ళీ రెండు రెండు మందులు కొట్టకుండా ఒకటే మందు కొట్టుకుంటే పురుగు పని చేసింది, గ్రోత్కి పని చేసింది.
ఇది ఒక్కటి గ్రోత్కి పనిచేసింది.
ఓకే, ఎట్లా డోస్ ఎట్లా వాడినా? ఒక ఈ బాటిల్ ఎంత ఎంఎల్ ఉంటుంది ఇది?
టూ ఎం టూ రెండు వందల ఎంఎల్ రెండు వందల యాభై ఎంఎల్ది ఒక ఎకరానికి కొట్టినాం.
ఇది రెండు వందల యాభై ఎంఎల్, ఆరు ట్యాంకులకు కొట్టినావు.
ఆరు ట్యాంకులు ఆరు ట్యాంకులు
రెండు వందల యాభై ఎంఎల్ నీకు ఒక ఎకరాకు వచ్చింది, ఆరు ట్యాంకులు.
ఒక ఎకరా వచ్చింది.
అట్లా నువ్వు రెండు కలిపి రెండు ఎకరాలకు కొట్టుకున్నావు.
రెండు ఎకరాలకు కొట్టినా నేను.
ఎంత దీని ధర ఎంత? ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ ఎంత అని చెప్పారు మనకి?
ఐదు వందలు ఐదు వందలు
ఐదు వందలు దీని రేటు. ఒకవేళ నీకు శాంపుల్ ఇచ్చినా కొనుక్కోవాలంటే మాత్రం ఐదు వందలు అని చెప్పి.
ఐదు వందలు ఐదు వందలు అని చెప్పి సో కొట్టాల్సిన మంది ఎవరైనా దీన్ని కొట్టాలనుకుంటే మటుకు కన్ఫామ్గా దీన్ని గురించి ఆలోచన చేయాల్సిన అంశాలు కొట్టుకోవచ్చు, మంచిగా ఉంది.
మంచినే ఉంది ఇది కంపెనీ, మంచినే ఉంది అన్నట్టు. ఇప్పుడు నువ్వు ఈ రెండు ఎకరాలకు వాడినావు, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు మధ్యలో కూడా మీరు పత్తిలకు మందు ఎన్ని రోజులకు ఒకసారి కొడుతుంటారు పత్తి?
మేము అంటే వచ్చే పురుగుని తెగుళ్ళని బట్టి కొడుతుంటాం. కొట్టి ఒక పది పదిహేను రోజులు వచ్చింది, మళ్ళీ ఏం కొట్టాలని ఆలోచన చేస్తున్నాం. మళ్ళీ వర్షం పడ్డదనుకో మళ్ళీ ఏమన్నా స్టార్ట్ చేసుకుంటాం.
ఏమైనా మందు కొడతారు.
ఏమన్నా
మొత్తం పత్తి పంట మీకు ఎన్ని రోజుల పంట మొత్తం మనకి విత్తనం పెట్టినప్పటి నుంచి
ఇతనం పెట్టినప్పటి నుంచి ఇప్పటికీ నా నెల పదిహేను రోజులు అయికొచ్చింది. ఇది నెల పదిహేను రెండు నెలలు అయికొచ్చింది.
మొత్తం మనకు పంట కోసేంత వరకు ఎన్ని రోజులు పండిస్తారు మీరు పత్తి పత్తి
ఇంతకుముందు మన అది లూజ్ మామూలు సీడులాగా వచ్చేది, అది ఒక ఐదు నెలలు ఆరు నెలలు ఉండేది. అట్లా ఏమి ఉండవు ఇవి. ఒక మన నాలుగు నెలలు ఐదు నెలల్లో మొత్తం క్లోజ్ అయిపోతాయి.
నాలుగైదు నెలల్లో పత్తి పంట మీరు క్లోజ్ చేస్తారు.
మళ్ళీ పీక్ పీకేసి మేము పల్లి అన్నా లేకుంటే మక్కలన్నా వేసుకుంటాం.
నాలుగైదు నెలల్లో మీరు ఎన్నిసార్లు కొడతారు మందుని దాదాపు పత్తికి?
మంద మందు కనీసం అంటే మేము ఒక ఆరు సార్లు కొడతాం.
ఆరు సార్లు.
ఆరు ఆరు ఏడు సార్లు కన్ఫామ్గా కొడితేనే మనం పత్తి ఏరుకోగలుగుతాం.
మంచిగా ఉంటుంది అన్నట్టు.
లేకుంటే నువ్వు ఇంకా అటు ఇటు కొడుతుంటే వాడు ఏరుకం కూడా అటు ఇటు ఏరుకోవాల్సిందే.
ఓకే, ఇప్పుడు దీన్ని ఫస్ట్ దశలోనే కొట్టినావు ఈ మందు సూపర్ సిక్స్.
ఫస్ట్
ఇప్పుడు మరి నెక్స్ట్ ఇంకొక నాలుగైదు సార్లు కూడా కొడతావు మందుని. ఎట్లా ఇంకొకసారి వాడుకోవాలని ఆలోచన వస్తుంది దీన్ని చూసి?
కంపల్సరీ వాడుకోవచ్చు. మనకి ఏమాత్రం ఇప్పుడు ఈ పురుగు ఇట్లాంటి మనకి పురుగులు దోమలు ఏం లేవు కదా, ఇంకా నాలుగు రోజులు ఏమవుతుందంటే చేను మొత్తం కమ్ముకున్నాక నువ్వు మంచి మంచి మందులు ఏ మందులు కొట్టినా కానీ ఆ దోమ అలా జొరవాడిపోదు.
అవును అవును,
ఇంత షైనింగ్ వచ్చింది కాబట్టి ఇది కొట్టాలని ఒక ఆలోచన కూడా ఉంది నాకు, ఆలోచన ఉంది.
నెక్స్ట్ సారి కూడా ఆలోచన ఉంది. ఓకే, ఇప్పుడు ఈ పత్తిని ఒక ఎకరాకు పండిస్తే ఎంత దిగుబడి తీసుకుంటావు నార్మల్గా?
ఇంతకుముందు మామూలుగా అయితే ఒక ఎనిమిది తొమ్మిది పది ఇంకా రైతులు బట్టి ఉంటుంది. మేమైతే పోయినసారి పన్నెండు క్వింటాలు వచ్చింది మాకు ఎకరం, పన్నెండు క్వింటాలు వచ్చింది.
ఎకరాకు పన్నెండు క్వింటాలు. ఇప్పుడు ఇట్లాంటి మంచి మందు వాడినా ఇట్లా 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 వాడి చెట్టు ఇట్లా పంగలు ఎక్కువ వచ్చింది అనుకో, నీకు ఎంత దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది అట్లా?
ఈ మామూలు ఒక పదిహేను క్వింటాలు వస్తుందని నేను అనుకుంటున్నా.
అచ్చా, ఇప్పుడు ఇట్లా నీకు పంగలు పెరిగి నీకు ఇట్లా చెట్టు గ్రోత్ ఉంటే మాత్రం ఒక పదిహేను క్వింటాలు తీయొచ్చు.
పదిహేను క్వింటాలు మాత్రం ఈజీగా తీయచ్చు. ఎందుకంటే మనం కొట్టింది మనకి ఏమో ఏమో కన్ఫర్మ్ అయిందంటే దీనికి మొత్తం పిలకలు ఎట్లున్నాయంటే మన ఇట్లా మన మన ఏళ్ళు ఎట్లున్నా అట్లా వలిగిపోయినాయి, ఎక్కడక్కడ ఇట్లా పాసుకపోతున్నాయి బ్రాంచీలు
ఇట్లా మొత్తం సైడ్ వచ్చేసి ఎంత ఎక్కువ బ్రాంచ్ వస్తే మనకి అన్ని అన్ని మనకి కాయలు ఎక్కువ వస్తాయి, ప్లస్ మనకి దిగుబడి ఎక్కువ వస్తుంది.
అన్నీ వస్తుంటాయి అట్లా. మన కొట్టే మందులు కొన్ని అంటే గ్రోతింగ్ మస్తు ఉంటాయి. గ్రోతింగ్ కొడితే అంటే ఇట్లా మొత్తం పిలకలు అట్లే ఆగి కొన ఎగిరే ఇట్లా జువ్వున వస్తుంటుంది.
పైకి పోతుంటుంది కానీ సైడ్కి వెళ్ళి రాదు.
దాంతో మనకు లాభం అట్టు ఉండదు, ఎట్లు ఉండదు.
అవును, ఇది చెట్టు పెరుగుతుంది, సైడ్కి వెళ్ళి కొమ్మలు మంచిగా ఉంది అన్నట్టు.
సైడ్కి వెళ్ళి బ్రాంచులు వస్తున్నాయి. బాగుంది.
ఓకే, మరి కొత్తగా మన వీడియో చూస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి పత్తి పంట ఎదుగుదల లేకుండా ఇబ్బంది పడుతున్న రైతులకి ఏమని చెప్తావు? సూపర్ సిక్స్ పైన వాడుకుంటే ఎట్లుంటుంది? సాటి రైతులకి ఏమని చెప్తావు?
ఇది మటుకం కంపల్సరీ వాడుకోవాల్సింది అదే. ఇప్పుడు ఈ డోసు ఫస్ట్ డోస్కైనా వాడుకోవచ్చు, ఒకవేళ అందుబాటులో రైతులకు ఎవరు లేకుండా సెకండ్ డోస్కైనా మనం కంపల్సరీ దీన్ని వాడుకోవాల్సిందే.
మంచిగా ఉంది అన్నట్టు.
మంచిగా ఉన్నది. ఇంకా మరీ మనం ఎప్పుడంటే స్టార్టింగ్ దాటి మళ్ళీ మూడు నాలుగో డోస్ పోయినాక ఎట్లంటే బ్రాంచీలు దానికి ఒక స్టేజ్ దాటినాక బ్రాంచీలు రావు.
అవునవును,
అప్పుడు కొట్టినా కానీ మనకు అంత రిజల్ట్ ఉండకపోవచ్చు. మటుకు ఫస్ట్ సెకండ్ మటుకం కంపల్సరీ కొట్టుకుంటే మటుకం దాని ప్రభావం చూపిస్తుంది మనకి ఏందనేది కంపల్సరీ చూపిస్తుంది.
పురుగులకి చెట్టు గ్రోత్కి అయితే పనిచేస్తుంది. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో రైతు భూపాల్ గారికి మనకు వచ్చినటువంటి శాంపుల్స్ని రైతుకి ఇవ్వడం జరిగింది ఫ్రీగా. రెండు ఎకరాలకు దీన్ని సూపర్ సిక్స్ని స్ప్రే చేసి దీని ఫలితాలను పొందడం జరిగింది. రైతుకు మనం చెప్పించినట్టు కాదు, సొంత మాటలోనే చెప్పాడు. పక్కన ఉన్నటువంటి పత్తి చేనికి ఇక్కడ ఉన్నటువంటి నేను రెండు ఎకరాల్లో స్ప్రే చేసిన పత్తి చేనికి అయితే చాలా డిఫరెన్స్ గమనించాలని చెప్పాడు. చెట్టు గ్రోత్ విషయంలో అయినా సరే, సైడ్కి వెళ్ళి కొమ్మలు రావడం విషయంలో అయినా సరే బాగుందని చెప్తున్నారు. మనకి పత్తిలో వచ్చేటటువంటి రసం పీల్చే పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ, చిన్న చిన్న రెక్కల పురుగులు అన్నీ కూడా ఇది నివారణ జరిగింది సూపర్ సిక్స్ తోటి. చెట్టు గ్రోత్ విషయం కూడా సైడ్కి వెళ్ళి పంగలు బాగా రావడంతో దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉందని రైతు భూపాల్ గారు సూచిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, పత్తి పంట సాగు చేసే రైతులకు ఎవరికైనా సరే ఈ సూపర్ సిక్స్ కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి రెండు తెలుగు రాష్ట్రాలకి ఎక్కడికైనా పంపించే విధంగా ఉంది కాబట్టి ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీరు ఈ సూపర్ సిక్స్ యొక్క ఉపయోగాల గురించి, రైతు అనుభవాల గురించి వీడియో ద్వారా తెలుసుకున్నట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.